Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో శనగపిండి బియ్యపిండి వాడకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా సక్కినాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో అవైలబుల్గా ఉండే రవ్వతోనే చేసుకోవచ్చండి. సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వతో చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇక్కడ సౌండ్ వింటే మీకే అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా వస్తున్నాయో. సక్కినాలను ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక 2 కప్పులు అయితే సూజీ రవ్వ తీసుకుంటున్నానండి. తెల్ల ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారు ఈ రవ్వని. దీన్ని ఇక్కడ చూడండి 2 కప్పులు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను పెద్ద మిక్సీ జార్ ఉంటుంది కదా, మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. మిక్సీ జార్లు చిన్నదైతే కనుక 2 సార్లు పట్టుకోండి, పెద్దదైతే నేను ఒకసారే వేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి దాన్ని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. చూడండి, మరీ మెత్తగా కాదు, మరీ బరకగా కాదండి, కొంచెం అటు ఇటుగా ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, 5 నిమిషాలు కాదండి, 5 సార్లు ఆన్ ఆఫ్ మోడ్లో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉండలేమీ లేకుండా పిండిని ఒకసారి కలుపుకున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. అండ్ అలానే 1 స్పూన్ కారం, ఇంకా మంచి కలర్ కోసం కొంచెం పసుపు, కొంచెం వామ్ అండి. వాము వేసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు. పిల్లలైతే చాలా టేస్టీగా ఉంటుందండి, తింటారు. వాము వేయటం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఒక గుప్పెడు నువ్వులు వేసుకున్నానండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లే నెయ్యి అయితే వేస్తున్నాను ఇక్కడ నేను. ఈ నెయ్యి, నువ్వులు, కారం, ఉప్పు ఈ మొత్తం అన్నీ కూడా ఈ పిండికి పట్టేలాగా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసుకున్నాను. మొత్తం ఇదంతా కూడా పట్టేసింది కదా. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం పిండిని అయితే కలుపుకోవాలండి. ఇది మనం బియ్య పిండి కానీ ఎటువంటి శనగపిండి కానీ యూస్ చేయకుండా చేస్తున్నాం కాబట్టి దీనికి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుందండి. ఫస్ట్ కలిపేసి పక్కన పెట్టుకుంటే కనుక మనకి ఒక 5 నిమిషాలకి పిండి అనేది ఇంకా గట్టిగా అయిపోతుందండి. రవ్వ అనేది నానిన తర్వాత గట్టిగా చూడండి, ఇప్పుడు మెత్తగా ఉంది కదా. మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, రవ్వ అది రవ్వ పిండే కదండి మనం వాడింది, అది ఆ వాటర్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకొని బాగా గట్టిగా అయిపోయిందండి. ఇలా గట్టిగా ఉంటే మనం సకినాలు వేసినప్పుడు జంతికలు గొట్టం అనేది దిగదండి అస్సలు, ఇంత గట్టిగా ఉంటే. అందుకోసం నేను ఇంకొంచెం వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా అయితే చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఆఫ్ అయితే తీసుకొని నేను మళ్ళీ దీన్ని మూత పెట్టి పక్కన పెడుతున్నానండి. ఇప్పుడు జంతికలు గొట్టంలో మనం సకినాలు వేసుకునేది ఉంటుంది కదండి, ఏ షేప్ది కావాలనుకుంటే ఆ షేప్ది పెట్టుకోవచ్చండి. నేనైతే ఈ షేప్ది పెట్టుకున్నాను, సక్కినాలది సింగిల్ది పెట్టుకున్నాను. పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. జంతికల గొట్టంలోకి ఆయిల్ మొత్తం ఈ జంతికల గొట్టానికి అప్లై చేసేసుకున్నాను. చేసుకొని ఇప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి పిండి ముద్దను తీసుకొని ఈ జంతికల గొట్టంలోకి అయితే పెట్టుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ నాకు కొంచెం తక్కువైనట్టుంది, అందుకోసం నేను ఇంకా ఇక్కడ కొంచెం తీసుకొని ఈ సక్కినాల గొట్టంలో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని క్లోజ్ చేసేసుకుంటున్నానండి. చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా వస్తున్నాయో మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ఒక పేపర్ వేసుకొని మనం జంతికల గొట్టంతో ఈ విధంగా వేసుకోవాలండి. నేనైతే చూడటానికి బాగుంటాయని చిన్న సక్కినాలు వేసుకుంటున్నానండి. ఇలానే ఒక 4-5 రౌండ్లు అయితే తిప్పుతారండి పెద్ద పెద్ద సక్కినాల్లాగా. నేనైతే చాలా చిన్నగా వేసుకుంటున్నానండి. మీరు పెద్దగా కావాలనుకుంటే పెద్దగా అయినా వేసుకోవచ్చు. నేనైతే చాలా చిన్నగా వేసుకున్నానండి. చూడండి, ఇక్కడ మీకు నేను కొన్ని వేసి చూపించాను. ఇదే విధంగా నేను ఇక్కడ మొత్తం అన్నీ కూడా వేసేసుకున్నానండి. రవ్వతో చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒకటి ఒకటి ఈ సక్కినాలను అయితే ఆయిల్లో మెల్లగా వేసుకోవాలండి. పేపర్కి అంటుకుపోయి వస్తాయా రావనే డౌట్ కూడా ఏం లేదండి. మనం ప్లాస్టిక్ కవర్ వేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి మనకి. చూడండి, మీ దగ్గర ప్లాస్టిక్ కవర్ లేకపోతే ఏదైనా టిష్యూ పేపర్ లేదంటే బటర్ పేపర్ మీద అయినా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. రెండు సైడ్స్ కూడా కొంచెం వేగటానికి అయితే ఒక 5 నుంచి 6 నిమిషాలు టైం పడుతుందండి, రవ్వ కాబట్టి. అది రెండు సైడ్స్ కూడా బాగా వేగిన తర్వాత మనం పక్కకి తీసేసుకోవాలండి. రవ్వతో చేసిన సక్కినాలు అయితే ప్రిపేర్ అయిపోతాయి. చూడండి, వీటిని ఇప్పుడు నేను తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నార్మల్గా ఫంక్షన్స్లో కటా వేస్తూ ఉంటారు కదండి ఈ సక్కినాలు, అలాంటి వాళ్ళైతే పెద్దగా వేస్తారండి. నేనైతే జస్ట్ ఒక్కసారి తిప్పుకొని రౌండ్ చుట్టేసుకున్నాను. మీకు ఎలా వీలుంటే అలా వేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసుకొని తీసుకున్నానండి. ఈ సక్కినాలు రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇక్కడ సౌండ్ చూసారా ఎంత బాగా వస్తుందో, చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.